తెలంగాణ ముఖ్యమంత్రి kcr మరోమారు విపక్షాలపై మండిపడ్డారు. ఏకంగా విపక్ష నేతలను గొర్రెలతో పోల్చేశారు. మూడో విడత హరితహారం కార్యక్రమాన్ని కరీంనగర్లో ప్రారంభించిన kcr ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతిపక్షాలపై మండిపడ్డారు. గొర్రెల పంపిణీపై ప్రతిపక్ష గొర్రెలు చేసిన విమర్శ చేయడం అర్ధరహితమని ముఖ్యమంత్రి kcr అన్నారు. ఎనభై నాలుగు లక్షల గొర్రెలను తీసుకువస్తే ఎక్కడైనా పది గొర్రెలు చనిపోవా అని సీఎం ప్రతిపక్షాలను ప్రశ్నించారు. మీ ముఖానికి ఎనభై నాలుగు వందల గొర్రెలనైనా పంపిణీ చేశారా? ఎక్కడో పది గొర్రెలు చనిపోతే ఆ విషయాన్ని తీసుకొని ప్రతిపక్షాలు రద్దంతం చేస్తున్నాయి. ప్రతిపక్షాల మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. రాజకీయ అధికారం కోసం ప్రతిపక్షాలు పోటీ పడుతున్నాయి తప్ప ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం లేదు అని సీఎం kcr నిప్పులు చెరిగారు. కరీంనగర్ పట్టణాన్ని లండన్ వలె మారుస్తానని kcr ప్రకటించారు. నేను మొండి వ్యక్తిని, మాట చెప్పినానంటే ఆ మాటను తప్పను. మరోసారి చెబుతున్నా, కరీంనగర్ పట్టణాన్ని లండన్ నగరంలో తయారు చేస్తా. లండన్లో ఉన్నటువంటి థేమ్ నది అవకాశం కరీంనగర్కు ఒక్కదానికే ఉందన్నారు. కరీంనగర్కు పక్కనే మానేరు నది ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కరీంనగర్ లండన్లా తయారవుతుందన్నారు. దీనికి కరీంనగర్ ప్రజల సహకారం కావాలి. ఎందుకంటే ఇది ఏ ఒక్కరు చేస్తే కాదు, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా చేస్తేనే అవుతుంది అని సీఎం kcr కరీంనగర్ పట్టణ ప్రజలను ఉద్దేశించి చెప్పారు. మొన్ననే ఐదు వందల కోట్లతో మానేరులో టూరిజం ప్రాజెక్టును మంజూరు చేయడం జరిగిందన్నారు. కరీంనగర్ రోడ్లన్నీ చాలా బాగా తయారు అవుతున్నాయని పేర్కొన్నారు. కరీంనగర్కు ప్రత్యేక అభివృద్ధి నిధుల నుంచి ఇరవై ఐదు కోట్లలో కరీంనగర్ కళాభవతి నిర్మిస్తారని ఆయన త్వరలో శంకుస్థాపన చేస్తానని కూడా ప్రకటించారు.